ఎం కి స్వాగతం మండపేట పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు వర్గా సాయి కుమార్ బాబు యువ నేతలు పేగుళ్ల అజయ్ బాబు వంక రామన్న చౌదరి టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వార్డుల్లో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేగుళ్ల జోగేశ్వరరావును రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై తమ ఓటు వేసి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు కలిగే పథకాలను వివరిస్తూ ప్రతి ఇంటింటికీ తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం దారులకే నేర్పరా దాచిన యుద్ధం పట్టలను పట్టు మహానాడు బాధ పట్టు నువ్వు కత్తు పసుపు జండా జట్టు మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు గర్వంగా పిలిచిందిరవెనాడు పరమీసం తిప్పిప్పిప్పిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం అని పిలుస్తోంది తెలుగు దేశం నాంధకు అర్థం నువ్వు హే నందమూరి ఆవేశకు అర్థం నువ్వు హే చంద్రబాబు స్వర్ణాంధకు అర్థం నువ్వు హే త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు హెప్పల్లే నుండి బిల్లి దాకా దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పర మీసం తిప్ప తిప్ప తిప్పావు తిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగు దేశం మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగు వెలనాడు ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు చెమట చుక్కలేకమైన కెటం నువ్వు ఏ చంద్రబాబు నేస్తం నువ్వు నువ్వు సైకిల్ పై సాగుతున్న చంద్రం నువ్వు హేగిచ్చిన మాటే తప్పని రూటై పార్టీ కున్నది నువ్వేలే తెలుగు దేశం సంక్షేమానికి కట్టు బాగుణం నువ్వు మీ ఆంధ్రుడి రోషౌ అందుకే పిలుస్తోంది తెలుగు దేశం మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగు ఆడు మానవుడు గర్వంగా పిలిచిందిరెరనాథు పరిపాలించర పాలించరు కూడా నవయుగమే ధోశైని కూడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరడి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద కొడుకు నీ వైపు నావు చాలు జరుగుతుంది మాకు మే ఓ మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి